ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నన్ను నువ్వు తండ్రిగా అనుకుంటే నీ సాయి తండ్రి చెప్పే మాటలు రెండు నిమిషాలు శ్రద్ధగా విను. వదులుకోవద్దు బిడ్డ, ఒంటరిగా రెండు నిమిషాలు విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? అంతకంటే ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ చేసి షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి అసలు ఏం జరుగుతుంది నీ జీవితంలో? నువ్వు ఇన్ని రోజులుగా పడుతున్న కష్టాలకు బాధలకు కారణం ఏంటి అని చెప్పి, ఆ కారణం ఏంటి అని చెప్పి తెలుసుకోవాలి అని అనుకుంటున్నావు. బాబా నువ్వే కదా నా సమస్యలన్నింటికీ పరిష్కారం చూపించాల్సింది అని చెప్పి నువ్వు ప్రతి క్షణం నన్ను మనసులో ప్రతిరోజు వేడుకుంటూనే ఉన్నావు కదా. నువ్వు నన్ను తండ్రిగా అనుకున్నప్పుడు నీ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఇవ్వటం నా బాధ్యత తల్లి. అందువల్ల తప్పకుండా నీకు సమాధానాలన్నింటినీ ఇస్తానమ్మా. నువ్వు ఒక చిన్న విషయానికి కూడా ఆందోళన పడిపోతున్నావు. ఏదైనా ఒక విషయం జరిగినప్పుడు ఇది నాకే ఎందుకు జరిగింది, ఇలా ఎందుకు జరిగింది, ఎందుకు నాకు మాత్రమే ఇలా జరుగుతుంది అని అన్నట్లు నువ్వు ప్రతిదానికి సతమతమైపోతూ ఉంటావు. దాని కారణంగా నువ్వు మనసంతా కృంగిపోయి నిరుత్సాహపడిపోతూ ఉంటావు. ఆ బాధలో నీకు ఏం చేయాలన్నా కూడా ఆలోచన రాకుండా పోతుంది. అవును కదా తల్లి, నీకున్న ప్రతి సమస్యకి కూడా నువ్వు కారణం అంటూ వెతుక్కుంటూ వెళ్తే కానీ దానికి పరిష్కారం అనేది దొరకదు. కాబట్టి నీ సమస్య ఏంటో నీకు తెలిసినప్పుడు దానికి పరిష్కార మార్గం కూడా వెతకాలి. కానీ నువ్వు ప్రతిసారి చేస్తున్న పొరపాటు ఇదే. ఆ వచ్చిన సమస్యకి చిక్కు ఏంటి అని మాత్రమే నువ్వు ఆలోచిస్తున్నావు. కానీ దానికి తగ్గ పరిష్కార మార్గం ఏంటో తెలుసుకున్నప్పుడు నువ్వు ఆ పరిష్కారం, ఆ సమస్య నుంచి పరిష్కారం తెలుసుకొని బయటపడగలుగుతావు. నువ్వు చేస్తున్న అతి పెద్ద తప్పు అదే తల్లి. బాబా ఏంటి బాబా, నీకు వచ్చిన సమస్యకు పరిష్కారము కారణము ఒకటే కదా అని అంటున్నావు. నువ్వే బాబా నన్ను అంతా కన్ఫ్యూజ్ చేసేస్తున్నావు అని అంటున్నావు. కానీ నీకొచ్చిన సమస్యకు పరిష్కారం వేరు, కారణం వేరు తల్లి. కారణం నువ్వు వెతుక్కుంటూ వెళ్తే పరిష్కారం ఎలా దొరుకుతుంది చెప్పు. కాబట్టి నీ సమస్య ఏంటో నీకు తెలిసినప్పుడు దానికి తగ్గ పరిష్కార మార్గమే కదా నువ్వు వెతకాలి. ఈ ఒక్క విషయం నువ్వు అవగాహనలో పెట్టుకొని దాన్ని బట్టి నువ్వు నడువు.
నీ సమస్యకు నడుం బిగించు, తప్పకుండా నీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. నీకు ఉన్న చిక్కుల నుంచి నువ్వు బయటపడిపోతావు. నీకు ఏదైనా ఒకటేనమ్మా. ఇక ఇది నా వల్ల కాదు, నేను చెయ్యలేను అన్న పరిస్థితుల్లో నీ బాబా మీద భారం పెట్టేయి. ఇది నా వల్ల కాదు బాబా, నువ్వే నాకు సహాయం చేయాలి, నువ్వే దీన్ని నాకు సరిచేయాలి అని చెప్పి బాబాని నువ్వు వేడుకున్నప్పుడు నేను నిన్ను కాపాడుకోకుండా ఎలా ఉంటాను చెప్పమ్మా? నీ బాధ నుంచి నిన్ను బయటపడేయకుండా ఎలా ఉంటాను? నువ్వు చిక్కుల్లో ఇరుక్కున్నప్పుడైనా, ఇది నా వల్ల కాదు అనుకున్నప్పుడైనా నువ్వు అస్సలు భయపడొద్దు. నా బాబా ఉన్నారు అని చెప్పి ధైర్యంగా ఉండు. అలా కాకుండా ఇతరుల మీద ఆధారపడినా ఎప్పుడూ కూడా నీకు ఆ పని పూర్తవదు. నువ్వు చేయగలవు అనుకున్నప్పుడే ఏ పనిలోనైనా దిగాలి. ఎదుటివారి సాయం కోరుతూ ఉంటే ఎన్ని రోజులని ఎదుటి వాళ్ళు సహాయం చేస్తూ ఉంటారు? వాళ్ళు వచ్చేదాకా నీ పనిని ఆపుకోలేవు కదా. కాబట్టి ఇతరుల మీద ఆధారపడటం ఆపు. ఇక నుంచి నువ్వు చేయగలిగిన పని మాత్రమే తెలుసుకో. నువ్వు చేయగలిగిన పనే కాబట్టి అది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎందు దేంతో చేయాలి అనే ప్రణాళిక నువ్వు వేసుకో. తప్పకుండా నీ పనిని నువ్వే సులువుగా చేసుకుంటావు బిడ్డ. నువ్వు పడుతున్న ఈ కష్టాలన్నింటికీ నీ కర్మఫలం, నువ్వు చేసిన పూర్వజన్మ సుకృతం కూడా కారణం అవ్వచ్చు. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా ఇతరులకు సాయం చేస్తూ నీ చేతిలో ఉన్నంతలో ఇతరులకి దానంగా ఇస్తూ ఉండు. నీకు ఆపద సమయంలో నువ్వు చేసిన మంచి, నువ్వు చేసిన దానమే నిన్ను కాపాడుతుంది. కాబట్టి ఈ ఒక్కటి గుర్తుంచుకో, నేను ఎప్పుడు చేశాను అప్పుడు చేశాను అనే కాకుండా నువ్వు చేసిన మంచి, నువ్వు చేసిన సహాయం ఎక్కడికి పోదమ్మా, ఎప్పటికైనా సరే నీకు అదే తిరిగి గట్టెక్కిస్తుంది. అంతే కదా. ఒక విత్తనం వేసినప్పుడు అది మొలకెత్తి మొక్కయ్యి, అలాగే మానయ్యి, చెట్లయ్యి, అలాగే పూలు పండ్లని ఇస్తుంది. ఎప్పుడో నాటినటువంటి అంతగద్దు గింజ నీకు పండ్లు పూలని ఇస్తుంటే అప్పుడు నువ్వు వేసేటప్పుడు ఇంతగద్దు గింజని ఏం వేస్తావులే అనుకుంటే అవి నీకు ఇప్పుడు పండ్లు పూలుగా వస్తాయా చెప్పు? అదేవిధంగా ఎప్పుడో మంచి చేస్తే ఇప్పుడు నాకు సహాయపడటం ఏంటి అని నువ్వు అనుకోవద్దు. అలాగే నువ్వు ఎప్పుడో చేసినటువంటి విత్తనం లాంటి సహాయం నీకు ఆపద సమయంలో అది చెట్టయ్యి మానయ్యి పూలు పండ్లు ఇచ్చినట్లుగా నీకు అవసరానికి నిన్ను ఆపద సమయం నుండి గట్టెక్కిస్తుంది. రక్షణ కవచంలా నిన్ను కాపాడుతుంది. నీకు ఒక చెట్టు నీడవుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మంచి చేస్తూ ఉండు, మంచి మాట్లాడుతూ ఉండు. నువ్వు ఇతరులకు మంచి చేస్తూ ఉన్నంతకాలం నీకే కాదు, నీ కుటుంబానికి, నీ తరతరాలకు ఆ మంచి అనేది నిన్ను కాపాడుతూ వస్తుంది బిడ్డ.
ఇది అక్షరాల సత్యం. నేను ఎప్పుడూ చెప్పేలాగే ఇతరులకు సాయం చేస్తూ ఉండు, నమ్మకంతో ఉండు, శ్రద్ధ సబూరిని పాటిస్తూ ఉండు, నీ బాబా చెప్పిన మంచి మార్గంలో నడుస్తూ ఉండు. నీకు అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.